హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. కొత్తవలస మండల కేంద్రంలో గవరపాలెం వద్ద ఏదైతే మనకి అక్కడ కల్వర్టున్న గెడ్డ విపరీతమైన వాటర్ ఫ్లోయింగ్ ఉండడం వల్ల సిఏ షణ్ముఖరావు తన బృందంతో వెళ్ళి అక్కడ సందర్శించడం జరిగింది. ఆయన ఎఫ్టీపీ న్యూస్తో మాట్లాడుతూ అక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే గవరపాలెం, దెందేరు, గనిశెట్టిపాలెం, సంతపాలెం సంబంధించిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఆ యొక్క దారిలో రాకూడదని ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే సీతంపేట వయా మిందివలస రూట్లో వెళ్లాల్సిన పరిస్థితి ఉందని చెప్పడం జరిగింది. ఎందుకంటే రాత్రి ఇంకా వర్షం చాలా తీవ్రతగా ఉంటుందని ఎవరూ కూడా అక్కడ రాకూడదని రెండు వైపులా కూడా పోలీస్ సిబ్బంది స్టాపర్లు పెడుతూ అక్కడ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశామని సిఎస్ షణ్ముఖరావు చెప్పడం జరిగింది. దీంతో పాటు రెల్లి గ్రామం సందర్శించారు. దాంతోపాటు కొత్తవలస ఊర్లో టీడీపీ నాయకులు, అదేవిధంగా కొత్తవలస మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ గొరపల్లి రాము అక్కడ కాలువల పూడికలు తీసే పనులు చేపట్టారు. ఆ యొక్క కార్యక్రమంలో సిఎస్ షణ్ముఖరావు కూడా దగ్గర నుండి సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే 5 ప్రాంతాలు ఇక్కడ రైల్వే స్టేషన్ అవనియండి, అదేవిధంగా అండర్ బ్రిడ్జ్ అవనియండి, తదితర ప్రాంతాల్లోకి వెళ్ళి సిఎస్ షణ్ముఖరావు సందర్శించడం జరిగింది. ప్రజలు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక జారీ చేశారు. చూస్తూనే ఉండండి FTP news. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.